హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతికలు అండి. మరి జంతికలు గుల్లగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి పిండి కలుపుకోవడానికి ఏదైనా ఒక బేషన్ అయితే తీసుకోండి. దాంట్లోకి నేను వచ్చేసి అరకిలో వరకు పొడి బియ్య పిండి అయితే వేస్తున్నానండి. మీరు కావాలంటే తడి బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. రెండు కప్పుల వరకు వేసాను, అరకిలో అండి. అదే కప్పుతో అరకప్పు వరకు శనగపిండి అయితే వేస్తున్నాను. అరకప్పు నుంచి కప్పు వరకు శనగపిండి అయితే వేసుకోవచ్చండి, మీ ఇష్టాన్ని బట్టి. అలాగే ఈ పిండికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు వామ్ అయితే వేసుకోవాలి. ఈ వామును కొద్దిగా చేతితో నలుపుతూ అయితే వేసుకోండి, లేకుంటే మిక్సీలో పౌడర్ కింద చేసైనా వేసుకోవచ్చు. ఇలా వాము కూడా వేసేసిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు కాగిన ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ జంతికలు గుల్లగా రావడం కోసం వేడివేడిగా ఉన్న ఆయిలే పోసుకోవాలండి. రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకుని ఒకసారి స్పూన్తో కలుపుకోండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది. తర్వాత చేతితో కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి వేడి నీళ్ళు అయితే పోసి కలుపుతున్నానండి. మీరు కావాలంటే నార్మల్ వాటర్ అయినా పోసుకుని కలిపేసుకోవచ్చు. నేను ఎప్పుడు జంతికలు చేసినా వేడి నీళ్ళే పోస్తానండి. ఒకేసారి వాటర్ అయితే పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలండి జంతికలు వేసుకోవడానికి పిండి. ఇప్పుడు మురుకులు గొట్టం అయితే తీసుకుందాం. మురుకులు గొట్టంలోకి ఇలా హోల్స్ ఉన్న ప్లేట్ అయితే తీసుకుని గొట్టానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసిన తర్వాత పిండి అయితే వేస్తున్నాను. ఇలా గొట్టానికి సగం పైగా అయితే పిండి వేసుకోవాలి. వేసిన తర్వాత మిగిలిన పిండి మీద మూత అయితే పెట్టేయండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు జంతికల్ని డైరెక్ట్గా ఆయిల్లోకి వేయడం రాని వారు ఇలా స్ట్రైనర్ మీదైనా ఏదైనా గరిటె మీదైనా సరే ఇలా జంతికల కింద వేసుకుని ఆయిల్లో వదులుకోవచ్చండి. ఎడల్పాటి గరిటె ఉన్నా సరే ఆ గరిటె మీదైనా జంతికల కింద వేసుకుని ఆయిల్లో వదులుకోండి. ఇప్పుడైతే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేస్తాను స్టవ్ ఆన్ చేసి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతే జంతికలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి అయితే తీసుకుని ఇలా ఆయిల్లోకి వేయండి. పొంగుతూ పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా హీట్ అయినట్లు. ఇప్పుడైతే డైరెక్ట్గా జంతికలు గొట్టంతో జంతికలను అయితే ఆయిల్లోకి వేసేస్తున్నాను. అలాగే స్ట్రైనర్ మీద కానీ గరిటె మీద కానీ వేసుకున్న జంతికలను కూడా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్లోకి వేసేటప్పుడు మటుకు జాగ్రత్తగా వేయండి, ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఈ విధంగా ఆయిల్ సరిపడా జంతికలు వేసేసిన తర్వాత ఈ వెంటనే కదపకండి, కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కదపండి.
ఈ డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మటుకు ఫ్లేమ్ మీడియం టు హైలో అయితే పెట్టుకోండి. ఈ విధంగా కలర్ వచ్చి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఆయిల్లోంచి అయితే తీసేయండి. అలాగే మిగిలిన పిండిని కూడా జంతికల కింద అయితే వేసేసుకోవడమే. నేనైతే డైరెక్ట్గా ఆయిల్లో మురుకులు గొట్టంతో అయితే వేసేస్తున్నానండి. ఈ జంతికలు రకరకాల షేప్ వచ్చేలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్ట్రైనర్ మీద రౌండ్ షేప్లో అయితే వేస్తున్నాను. ఇలా మన ఇష్టాన్ని బట్టి రకరకాలుగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అంతటిని ఈ విధంగా అయితే జంతికలు చేసేసాను. ఇవి చాలా గుల్లగా క్రిస్పీగా అయితే వచ్చాయి. ఇప్పుడు ఇరిసి చూపిస్తాను. ఇలా ఇరుస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.